రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై లక్షల మందికి మాత్రమే ఇచ్చే పెన్షన్లని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దివ్యాంగుల్లో కూడా ఆరు రకాల దివ్యాంగులు కాకుండా దాదాపుగా పదకొండు రకాల ఇరవై ఒక్క రకాల వారిని కూడా గుర్తించి కేటగరైజ్ కూడా చేసేసి కూడా వారికి కూడా ఆర్థికంగా కూడా ఎవరెవరికంటే మంచంలో ఉండి పూర్తిగా దిగి పని చేసుకోలేని వారికి పదివేలు పదహైదు వేలు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేంత సమయానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ మేలో కూడా దాదాపుగా ఈ రాష్ట్రంలో ఒక అరవై ఆరు లక్షల అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి పెన్షన్లు అనేది కూడా ఇచ్చేవారు. అందరికీ కూడా అన్ని రకాల వారికి కూడా అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు లక్షల మంది. ఇంకా చాలామంది అర్హత ఉన్నారని చెప్పేసి ఎన్నికల సమయంలో కొత్త పెన్షన్లు అనేది కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరము జనవరిలో ఒక మారు, జూనులో ఒక మారు అర్హత సాధించిన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేసే ఒక పద్ధతి అనేది కూడా తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కూటమి ఏర్పడిన తర్వాత వారు అనేది కూడా కోతలు అనేది కూడా ప్రారంభం కూడా చేసుకోవడం కూడా జరిగింది. ఏకంగా ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో అంటే ఒక సంవత్సర కాలంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల పెన్షన్ని ఒకటికే మరియు ఒక సంవత్సరం లోపల అరవై రెండు లక్షల పంతొమ్మిది వేలు మాత్రమే, అంటే దాదాపుగా నాలుగు లక్షల పదహైదు వేల మందికి కోత అనేది కూడా పెట్టింది జరిగింది. కంప్లీట్గా కూడా తీసివేయడం జరిగింది. అర్హత అనేది కూడా ఉన్నా కూడా దాదాపుగా వీరందరూ కూడా ఎప్పటి నుంచో కూడా పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు పొందేవారు కూడా అర్హ అనర్హులుగా తేల్చి ఈ నాలుగు లక్షల పదహైదు వేల మందిని కూడా తీసివేయడం కూడా జరిగింది. అది ఈ కూటమి ప్రభుత్వం కూడా తేల్చివేసి మీరు మళ్ళా కూడా రీవెరిఫికేషన్ చేయించుకోండి, మీకు అంతవరకు కూడా మీకు అవకాశం లేదు అని చెప్పేసి వచ్చే నెల సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి మీకు పెన్షన్లు ఇవ్వబడదు అని చెప్పేసి ఈ రెండు లక్షల మందికి కూడా ఇవ్వడం. అలాగే ఈ అనంతపురం జిల్లాలో కూడా అటువంటి వారు కూడా గతంలోనే అంటే ఒక సంవత్సరంలోనే పంతొమ్మిది వేలకు పైబడి కూడా పెన్షన్లు కూడా తీసివేసినారు. మరీ ఇప్పుడు ఆరు తొమ్మిది వేల ఆరు వందల ఒక్క పెన్షన్ని ఈరోజు కూడా అనంతపురం జిల్లాలోనే తీసివేయడం కూడా జరిగింది. వీరే కాకుండా ఇంకా కూడా అనర్హత ఉన్నారని చెప్పేసి ఈ దివ్యాంగుల్నే ఈ ఆరు వేలు పదివేలు వచ్చే వారందరినీ కూడా దానిలో కూడా మళ్ళీ రెండు వేల మూడు వందల పద్నాలుగు మందిని మీకు అనేది కూడా మీ దివ్యాంగుల కింద కోటా కింద మీకు అనర్హులుగా ఉన్నారు, అయినను కూడా మీకు అరవై సంవత్సరాలు నిండినాయి కాబట్టి నాలుగు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తామని చెప్పేసి రెండు వేల మూడు వందల పద్నాలుగు మందికి కూడా నోటీసులు ఇవ్వడం కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా దారుణం కూడా. నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. అలాగే నల్లమడ దగ్గర, జిల్లాలో ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో కూడా కిరసనాయిలు పోసుకొని మాకు చేతగాక ఇంకేం కాకుండా మేము బతకడానికి కష్టమని చెప్పేసి ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని ఎంత దారుణంగా వ్యవహరించిందో, ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో దీనివలన కూడా అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అందుకోసం మీరు అందరూ కూడా కదలలేరని, మీరు పోరాటం చేయలేరు అనుకుంటున్నారేమో, కానీ నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను, మీరు మానవీయ కోణంలో ఆలోచన చేయండి. మీ మాట ప్రకారం ఇంకా కూడా అర్హులు అనే వారిని ఎక్కు ఇంకా ఎక్కువ మందిని చేయాలి. కానీ అంటే అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేలని ఏ డెబ్బై లక్షలో ఎనభై లక్షలో చేయాల్సింది పోయి అర్హత సాధించిన వాళ్ళని పోయి మీరు ఈ విధంగా కూడా తీసేయడం అనేది కూడా చాలా దారుణం, విశ్వాసఘాతకం. విశ్వాసఘాతకులు మీకు తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాను. వారికి పోరాడే శక్తి లేకపోయినా కూడా వారికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ రాష్ట్రంలో మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజలే వారికి అండగా కూడా నిలిచి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా తప్పుననేది కూడా సరిదిద్దుకొని సెప్టెంబర్ ఒకటో తేదీ యథావిధిగా కూడా ఏదైతే మీరు ఈ రెండు లక్షలకు పైబడి కూడా ఈ అనంతపురం జిల్లాతో పాటు రెండు లక్షలకు పైబడి ఈరోజు మీరు ఈ దివ్యాంగులకు ఏదైతే క్యాన్సిల్ చేస్తాం చేస్తున్నామని చెప్పి చెప్పారో అవన్నీ కూడా పునరుద్ధరించి వెంటనే ఒకటో తేదీ అందరితో పాటు కూడా పెన్షన్లు ఇవ్వకపోతే ఈ దివ్యాంగులు అందరూ కూడా కదలలేరేమనుకుంటున్నాం. వీరందరితో కలిసి వారి కుటుంబ సభ్యులతో మానవత్వం ఉన్న వారందరితో కలిసి కలెక్టర్ ఆఫీసులో కూడా దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తున్నాను. ఈ ప్రభుత్వాన్ని కూడా ఎక్కడ కానీ కదలలేము, కలెక్టర్ ఆఫీస్ కూడా అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మానవత్వంతో చెప్ప కూడా వ్యవహరించమని చెప్పేసి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాను. వెరిఫికేషన్ చేయించుకోండి అని చెప్పేసి హాస్పిటల్ చుట్టూ కూడా తిరుగుతున్నారు. చాలామంది ఈ దివ్యాంగులు కింద ఏదైతే తెచ్చుకుంటున్నారో వాళ్ళు కదలలేని పరిస్థితి కూడా, అటువంటి వారు కూడా ఏదో రకంగా కూడా కొన్ని వే వేల రూపాయలు కూడా, ఎందుకంటే హాస్పిటల్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి అది కూడా అవుతుంది, కర్నూలుకు పొమ్మంటారు, కడపకు పొమ్మంటారు, వేరే హాస్పిటల్కి పొమ్మంటారు. కార్లలో జీపుల్లో తీసుకొని పోయి ఖర్చు పెట్టినా కూడా ఆ రోజు కాదు మరుసటి రోజు కూడా తీసుకొని పోయి సర్టిఫికేట్ తగ్గించడమో ఇవన్నీ కూడా చేస్తాను. లోపం అనేది కూడా వారి ప్రభుత్వం అనేది కూడా వారికి ఒక రకంగా డాక్టర్లకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులు ఉండేవారు అందరూ కూడా రీవెరిఫికేషన్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని రావాలని చెప్పేసి చెప్పి వారికి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పినప్పుడే లోపం అనేది జరిగింది. ఫిజికల్ అదే తప్ప కనీసం ఆ రోజు డాక్టర్లు ఎనభై శాతం తొంభై శాతం ఇచ్చిన వారు ఈరోజు మళ్ళీ కూడా నలభై శాతం లోపల ముప్పై శాతం ఇస్తా అంటే ఆ డాక్టర్ల పైన చర్యలు లేదా?
ఇదే ముఖ్యమంత్రి, ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చే పెన్షన్లు కూడా ఈరోజు కోత విధిస్తున్నా అంటే ఆ రోజు ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పు లేదా? ఎందుకు ఊరికే చెప్తారు, అబద్ధాలు చెప్తున్నారు అంతే. మీరు వారికి ఎగరగొట్టాలనుకున్నారు. మానవీయ కోణంలో కూడా ఆలోచన చేయకోకుండా ఏదో రకంగా ఆర్థిక భారం తగ్గించుకోవాలనుకుంటున్నాను. నేను చంద్రబాబు గారు కూడా చెప్తాను, నువ్వు నెల నెల ఒకటో తేదీ, ఇప్పటికే పద్నాలుగు నెలలు అయింది, నువ్వు పెన్షన్లు ఇచ్చేదానికి ఎంత ఖర్చు పెడతానో అవుతున్నా ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు. నీ బందోబస్తు కోసం, నీ హెలికాప్టర్ కోసం, లేకపోతే స్పెషల్ ఫ్లైట్ కోసం పెన్షన్లు ఇచ్చే ఒక రోజుకి ఎంత ఖర్చు పెడుతున్నావో అంత మాత్రం తగ్గించుకోవడానికి నువ్వు వీరికి పొడచ వెన్నుపోటు పొడచాలనా?